Shri Sathya Sai జిల్లా hindupuram పట్టణంలో బుధవారం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దశాబ్దాలుగా ఆర్పీజీటీ దండు రోడ్డుగా పిలువబడుతున్న ప్రధాన వీధిని ఈద్గా వీధిగా మార్చాలని మున్సిపల్ అజెండాలో పొందుపరచడమే ఉద్రిక్తతకు ప్రధాన కారణమైంది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ hindupuram పట్టణంలోని ఓ వర్గం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. గతంలో 2023 మే నెలలో ఆర్పీజీటీ దండు రోడ్డుని ఈద్గా వీధిగా మార్చాలని మున్సిపాలిటీ పాలక వర్గం ముందుకు కొంతమంది ప్రతిపాదన తెచ్చినప్పుడు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో ఈ ప్రతిపాదనను అజెండా నుంచి తొలగించారు. అయితే ఈ నెల 15వ తేదీ జరగబోయే మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అజెండాలో తిరిగి అదే ప్రతిపాదన పొందుపరచడంతో స్థానిక ప్రజలు నిరసిస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. hindupuram ఎంఆర్ఓకి, మున్సిపల్ కమిషనర్కి, డీఎస్పీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నేతలు మాట్లాడుతూ హిందూపురంలో వీధి పేర్లను యథావిధిగా కొనసాగించాలని, ఎవరో కొంతమంది అడిగారని పేర్లు మార్చుకుంటూ పోతే హిందూపురంలో ప్రశాంతత దెబ్బతింటుందన్నారు. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కలిసి ప్రశాంతంగా జీవిస్తున్నారని, వీధికొక పేరు మార్చడం ద్వారా హిందూపురంలో కొత్త సమస్యలు మొదలవుతాయన్నారు. ఇటువంటి పరిస్థితులకు తావివ్వకుండా హిందూపురంను అభివృద్ధి చేస్తూ అందరినీ కలుపుకొని ముందుకు సాగే విధంగా అధికారులు కృషి చేయాలని వారు కోరారు. ఈ క్రమంలో వారు మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్కు వినతి పత్రం ఇచ్చి వస్తుండగా కొంతమంది ఆకతాయిలు వారిపైన రాళ్లు రువ్వారు. వారిలో గోరక్షక కార్యకర్త ప్రకాష్ తలకు బలమైన గాయం తగిలింది. దీంతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి రాళ్లు విసిరిన ఆకతాయిలను వెంటనే అరెస్ట్ చేయాలని పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం పోలీస్ అధికారులు నిందితులను ఖచ్చితంగా పట్టుకుని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు. అనంతరం గాయపడిన ప్రకాష్ని హాస్పిటల్కు తరలించడం జరిగినది.
వారిని వెంటనే, రామ భక్తులపైన దాడి చేసిన వారిని వెంటనే, రామ భక్తులపైన దాడి చేసిన రామ భక్తులు కుగ్నాలౌకికవాదులు వెంటనే.
హిందువుల పైన రాళ్ల దాడి చేసిన గూండాలను, హిందువుల పైన రాళ్ల దాడి చేసిన గూండాలను, హిందువుల పైన రాళ్ల దాడి
నాకు రాళ్ల దాడి చేసినారు, అనేక మందికి మూగగాయాలైనాయి.
చేపించినారు.
అక్కడ ప్రకాష్ అనే గోరక్షక దళ సభ్యునికి తలకు బలమైన గాయం జరిగింది.
తల పగిలి
మేము దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాము. అధికారులు కూడా ముందే మా దగ్గరికి అక్కడ వచ్చిందంటే ఈ యొక్క గొడవ జరిగేది కాదు. ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరూ వచ్చారు, కానీ పోలీస్ అధికారులు ముందే ఉన్నట్లయితే బాగుండేది అని చెప్పేసి మేము వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాము. వాళ్ళని పిలుచుకొచ్చి ఈ యొక్క దాడికి కారణమైనటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చేసి వాళ్ళని శిక్షించకపోతే హిందూపురంలో వేల మందిని కలుపుకొని మేము ఒక పెద్ద ధర్నా ముట్టడిస్తామని చెప్పేసి మేము
చేపించిన వాళ్ళని, చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు కూడా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత.
తెలియజేసుకుంటున్నాము.
రెడ్డి, అదే కంప్లైంట్ రాయాలి, రాయండి కంప్లైంట్ వాళ్ళ పైన.